ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి రెండు విధాలు DBT plus door to door రెండు కలిపి చేసే విధంగా ఆదేశాలు ఇచ్చారు. దాని మేరకు దాదాపుగా ఒక జిల్లాలో ఉన్నటువంటి 2,80,662 పెన్షన్స్లో డీబీటీ ద్వారా 2,13,195 పెన్షన్స్ నేరుగా వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరుగుతూ ఉంటుంది. అదే రకంగా ఇంకా డోర్ టు డోర్ ఎవరికైతే మనం ఇవ్వాలో దానికి ఉన్నటువంటి కేటగిరీస్ చాలా స్పష్టంగా ప్రభుత్వం డిసైడ్ చేసి వాళ్ళందరికీ 67,467 మంది ఉన్నారు ఆ కేటగిరీస్లో. వాళ్ళందరికీ నేరుగా డోర్ టు డోర్ వాళ్ళ ఇంటికి చేసి ఇచ్చే విధంగా చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు.
అలా తిప్పుతున్నాం ఎందుకండి? అలా తిప్పుతూ ఉంటే ఇస్తాను, వాళ్ళ లేకపోతే చంపేయాలంతే. ఎందుకండి తెల్లారి గంటల నుంచి లేచి అలా చేస్తున్నాం అలా చేస్తున్నాం, కానీ మంచినీళ్ళు కూడా లేవు. ఏ ఓట్లు కావాలా? ఓట్లు కావాలి, కానీ ఇంక ఉన్న వాళ్ళు ఇలా చచ్చిపోయారో బతికారో తెలదా? ఎందుకంటే అలాగే ఏడిపిస్తాం? ఇదేనండి ప్రభుత్వం, ఎందుకు అలాగే ఏడిపిస్తాం అంటున్నాను.
మీది ఎక్కడమ్మా? ఎవరు మీది?
మాది ఇక్కడండి, కాకినాడ సంత చెరువు కాడ లక్ష్మీనారాయణ కంపెనీ అండి, భద్రావతి అండి.
నీ పేరేటమ్మా? భద్రావతి. ఎందుకు ఏడుతున్నావమ్మా మరి?
ఎందుకు వెళ్తున్నారండి? పొద్దున్నుంచి తిరుగుతున్నాం, మంచినీళ్ళు లేవు, ఏమీ లేవండి. ఎక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళని.
ఇప్పుడు అసలు ఇచ్చాడండి మంచినీళ్ళు.
ఎంతకన్నా తిప్పుతాం, ఇస్తే ఇవ్వాలి, లేకపోతే లేదు. కానీ ఇన్నాళ్ళ నుంచి బతకలేదా?
నిన్న నుంచి తిప్పుతున్నారండి అలా ఎండలోని.
నేను నుంచి తిరుగుతాం దాని తిండి లేదు.
మేము వచ్చాం. వస్తే వాలంటీర్ సచివాలయాలు ఉన్నాయి కదా, ఏ వార్డు ఆ వార్డు సచివాలయాలు. ఆ సచివాలయాలు వెళ్తే దీంట్లో కనీసం బుక్ కూడా లేకుండా ఐసిఐసిఐ బ్యాంకులో పడ్డాయి, యూఎన్కో బ్యాంకులో పడ్డాయి అని చెప్పేసి వేరే వాళ్ళు ప్రజలందరినీ పంపిస్తే ఇక్కడికి వస్తే బ్యాంక్ లోపలికి కూడా పంపించకుండా ఉండే పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ బ్యాంక్ దగ్గరికి మేడం గారు నెంబర్ ఏదో ఇచ్చారు, ఫోన్ చేస్తే లిఫ్టింగ్ లేదు.
ఏంటి అలా కొడతావేంటి?
జనం కూడా ఇప్పుడు ఏం చేయాలో తెలియక గేట్ బయట ఉండి ఉన్నారు. సెక్యూరిటీని అడిగితే మాకు తెలియదండి, నెంబర్ ఇచ్చిన వరకే, నెంబర్ చేసిన వరకే అని చెప్పేసి
డబ్బులు అడిగామండి వెళ్ళి అడిగితే ఇక్కడ రాశారు బ్యాంక్కి వెళ్ళమన్నారు. ఈ బ్యాంకులో వస్తే ఇవ్వనంటున్నారు. ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? ఇవ్వలేదు మేడం గారు, చెప్పలేదు అంటున్నారు.
అటు చూడు.
సచివాలయానికి వెళ్ళామండి. అక్కడ మేడం గారు ఇక్కడ రాశారు ఈ బ్యాంక్కి వెళ్ళండి అని చెప్పారు. ఈ బ్యాంక్కి వచ్చాం. ఏది బ్యాంక్ వస్తే ఎక్కడ చెప్పాలి మేడం? ఎవరో చెప్తలేదు. ఏం చేయమండి, పొద్దున్న నుంచి కూర్చున్నాం.
పెన్షన్ వస్తుందండి. పెన్షన్ కోసమని సచివాలయంకి వెళ్ళాము. బ్యాంక్కి వెళ్ళాము. మాకున్న అకౌంట్ నెంబర్ల కోసం చెక్ చేయడానికి రెండు బ్యాంకుల్లో అకౌంట్లు ఉన్నాయి మావి. ఆ రెండు బ్యాంకుల్లో డబ్బులు పడలేదన్నారు. సరే అని సచివాలయంకి వెళ్ళాము. వెళ్తే అక్కడ ఐసిఐసిఐ బ్యాంక్కి వెళ్ళండి అని ఏదో అకౌంట్ నెంబర్ రాసి ఇచ్చారు. అప్పుడు మేము చెప్పాము, మాకు అసలు అకౌంట్ లేదు, అసలు డబ్బులు ఎలా పడతాయి అంటే, లేదండి వెళ్ళి అడగండి అని మాకు ఒక నెంబర్ ఇచ్చారు.
అక్కడికి వెళ్తే ఇక్కడికి వెళ్ళి అంటున్నారు, అక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి అంటున్నారు.
సరే అని ఐసిఐసిఐ బ్యాంక్ వచ్చాము.
ఎక్కడికి తిరగం, ఎక్కడికి వెళ్ళమంటున్నారు మమ్మల్ని.
వీళ్ళేమో మాకు సంబంధం లేదు, మాకు తెలియదు, అసలు మాకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఒక ఆవిడ
నడలేనాడు చావాలా, మేము బతకాలా?
ఆగండి,
వస్తుంది, వెయిట్ చేయండి అని అన్నారు. అప్పుడే మేము 1.5 అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాము.
కాళ్ళు చేతులు ఉన్న వాళ్ళకేమో ఇక్కడికి కాళ్ళు లేని వాళ్ళకేమో
ఇది చాలా రాంగ్ ఇన్ఫర్మేషన్ అలా ఇవ్వడం. చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ చాలా బాధపడుతూ ఎండలో ఆటోలు ఎక్కి నడుచుకుని వచ్చి చాలా ఇబ్బంది పడ్డారు.
ఇప్పుడు ఉండాలో వెళ్ళాలో తెలియలేని పరిస్థితిలో ఉన్నాం.
ఇలా ఇప్పుడు ఇంతకీ 2 అవర్స్ వెయిట్ చేసినా వెళ్ళిపోండి తర్వాత ఇస్తారని చెప్తున్నారు. ఇది చాలా రాంగ్, ఇలా ఏడిపించడం ఎండలో పెద్దవాళ్ళని.
దూద్ మిల్ దగ్గర నుంచి అండి, సూర్యనారాయణపురం దూద్ మిల్ దగ్గర నుంచి సచివాలయంలో చెప్పారండి.
ఇక్కడికి వెళ్ళమని ఎవరు చెప్పారు మీకు?
సీటు కూడా రాసి ఇచ్చారు వెళ్ళమని.
ఏది సీట్ అది?
ఇదిగోండి
సచివాలయంలో ఇస్తున్నారండి, అక్కడే ఇచ్చారు మాకును.
ఇప్పుడు వెళ్తే ఇక్కడే పరిస్థితి, లోనకి రాలేని పరిస్థితి.
గొడపేటలోని ఇదిగోండి చీటు, ఇదిగోండి, ఇదిగోండి బడుక్ ఆఫ్ ఇండియా ఉందండి.
చూపించు.
ఆ పుస్తకం చూపించు అలాగా.
ఇదిగోండి. మరి ఇక్కడికి వెళ్ళమన్నారండి, రాసి ఇచ్చారు వెళ్ళమంటే. నీగో రెండు ఉన్నాయి.
అదే ఇచ్చారండి కాయింట్.
అయ్యో ఈ పేపర్లు
నల్లేమో.
ఆ కాగితాలు ఇచ్చారు, ఇగో చూడండి, ఇగోండి అయ్యే ఇచ్చారండి, ఇగోండి.
ఇగో చూడండి, ఇగో.
మేము బ్యాంక్ వేసుకోలేదు. బ్యాంక్ రూపాయలు అనుకుంటాం, మాకు వెళ్తాం బ్యాంక్ వేసుకోవడం వెళ్తాం మాకు.
మాకు ఆ బ్యాంక్ తీయటం తెలీదు, వేయటం తెలీదండి.
మా పిల్లలు పెడుతున్నారు. మేము ఏడుతున్నా పొద్దు నుంచి, అగ్గి లేవు, ఏమీ లేదు.
ఆ.
దాన్ని బట్టి మాకేం తెలియదండి.
ఉమ్.
తెలియక అక్కడ రాశారు.